Hello friends, welcome to our channel. ప్రస్తుతం నేను కృష్ణగిరి క్షేత్రం పైన ఉన్నాను. సో చాలామంది అనారోగ్య సమస్యలతోటి ఎక్కడెక్కడి నుంచో చాలా దూర ప్రాంతాల నుంచి కృష్ణగిరి క్షేత్రానికి వస్తున్నారు. సో అందరికీ చెప్పేది ఏంటంటే, ఇక్కడ చాలామంది వేల సంఖ్యలో అనారోగ్య సమస్యలతోటి కృష్ణానంద స్వామిని దర్శనం చేసుకోవడం కోసం చాలామంది కలవడానికి వస్తున్నారు. వారందరికీ నేను చెప్పేది ఏంటంటే, మే ఫస్ట్ వరకు, అంటే మేలో వచ్చే మొదటి వారం వరకు కూడా మనకు మెడిసిన్స్ అవైలబుల్గా లేవు. పొరపాటున ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే ఆలోచించి ఈ యొక్క వీడియోని చూడండి. ఈ ఈ వీడియో చూసి కూడా మిగతా వాళ్ళకు కూడా ఇన్ఫామ్ చేయండి. సో స్వామివారు కూడా ఈ నెల కేదార్నాథ్ కూడా వెళ్తున్నారు, ఆయన కూడా ఉండరు. సో దయచేసి ఈ నెల మొత్తం కూడా ఇక్కడికి ఎవరు రావడానికి ప్రయత్నించకండి, ఎందుకంటే స్వామివారు అందుబాటులో ఉండడం లేదు. ఒకవేళ వచ్చినా కూడా మెన్స్ మెడిసిన్స్ కూడా లేవు మనకి. సో ఈరోజు వచ్చిన వాళ్ళకే చాలామందికి మెడిసిన్స్ అందలేదు, ఒకటో రెండో తప్ప. ఎందుకంటే వేల సంఖ్యలో వచ్చారు. ఒకేసారి మెడిసిన్స్ ప్రిపేర్ చేయాలంటే ఇక్కడ ఏమీ మనకు ఫార్మాస్యూటికల్ కంపెనీ లేదు. కేవలం చేతులతోటి ఈ యొక్క నాటు వైద్యం, చెట్ల ఆకులతోటి, అదేవిధంగా గోమూత్రంతో తయారు చేయబడుతుంది. కాబట్టి సో చాలా ఇబ్బందులు కలుగుతున్నాయి, అది కూడా మీరు గమనించాలి. చూడొచ్చు ఇక్కడ మీకు కార్లు కూడా ఇప్పటికే గత ఉదయం నుంచి ఇప్పటి వరకు కూడా వేల కార్లు వచ్చాయి. కనీసం పార్కింగ్ పెట్టడానికి కూడా ప్లేస్ లేదు, అంతమంది వచ్చేస్తున్నారు. ఇం ఇంకో విషయం ఏంటంటే, ఎవరైతే వస్తారో కింద మేము కాంటాక్ట్ నెంబర్స్ మేము మెన్షన్ చేస్తున్నాము. దయచేసి ఈ నెంబర్కి కాల్ చేయండి. కాల్ చేసి మేము రావచ్చా లేదా అని మీరు ఒకసారి మా దగ్గర నుంచి కన్ఫర్మేషన్ తీసుకున్నాకనే మీరు కృష్ణగిరి క్షేత్రానికి స్వామివారిని దర్శించడానికి, మీ అనారోగ్య సమస్యలు చెప్పుకోవడానికి రండి. లేదు ఈ వారం రెండు వందల మంది అయిపోయారని చెప్తే మాత్రం రాకండి, మళ్ళీ వచ్చే వారం మీకు చెప్తాము, మళ్ళీ వారం రండి. కాబట్టి ఈ యొక్క నెల మాత్రం నెక్స్ట్ వచ్చే సండే కానివ్వండి, ఆ వచ్చే మండే కానివ్వండి, ఆ వచ్చే సండే మండే కానివ్వండి, ఈ ఏప్రిల్ మంత్ మొత్తం స్వామివారు ఉండరు. సో దయచేసి ఎవరు ఇక్కడికి రాకండి, దూర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళకి చెప్తున్నాను. ఇప్పటికే చాలామంది వచ్చి ఇబ్బందులు పడుతున్నారు. చాలామంది ఈరోజు వేల సంఖ్యలో వచ్చిన వాళ్ళందరూ కూడా నాలుగు వందల మందిని మాత్రమే ఈరోజు చూశారు, మిగతా వాళ్ళందరినీ కూడా వెనక్కి వెళ్ళిపోయారు. సో మీరు కూడా అర్థం చేసుకోండి, ఎందుకంటే ఇక్కడికి వచ్చి కూడా చాలామంది ఓపికగా ఉండట్లేరు. మమ్మల్ని చూడండి, మమ్మల్ని చూడండి, ఎంతమంది నన్ను చూస్తారు స్వామి? కేవలం రోజుకు హాస్పిటల్కి వెళ్తే యాభై మందిని చూస్తాం, అటువంటిది నాలుగు వందల మందిని స్వామి చూస్తున్నాడు. సో నాలుగు వందల మంది అయిపోతే టోకెన్స్ అంతే, రెండు వందల టోకెన్స్ ఇస్తారు, ఒక్కొక్క టోకెన్ మీద ఇద్దరు వెళ్ళాల్సి వస్తుంది. సో దయచేసి వచ్చే నెల నుంచి మొదటి వారం నుంచి రండి. అప్పటి వరకు మాత్రం మీకు ఒకవేళ మెడిసిన్స్ కావాలి అనుకుంటే కింద మేము మెన్షన్ చేసినటువంటి నెంబర్లు మీరు ఫోన్ చేయొచ్చు. ఒక లేదు అంటే కింద వాట్సాప్లో మీ యొక్క అనారోగ్యకు సంబంధించినటువంటి ఇష్యూ ఏదైతే హెల్త్ ప్రాబ్లం ఉంటుందో ఆ హెల్త్ ప్రాబ్లం అనేది కింద వాట్సాప్లో మెన్షన్ చేయండి. కింద అడ్రస్ కూడా ఉంటుంది, మీరు ఆ అడ్రస్కి వచ్చి కూడా తీసుకోవచ్చు. అదేవిధంగా మీకు ప్రతి మెడిసిన్ కూడా కొరియర్ చేయడం జరుగుతుంది. దయచేసి ఇక్కడికి అయితే రాకండి ఇప్పుడైతే.
మేము చెప్పేంత వరకు. మీకు ఒకవేళ ఎమర్జెన్సీ ఉంటే మాత్రం మీ యొక్క అడ్రస్కి మేము కొరియర్ చేస్తాము. మీ ఇంటి నెంబరు, ఊరు పేరు, మండలం, అదేవిధంగా జిల్లా, రాష్ట్రం, అన్ని కాంటాక్ట్ నెంబర్, మీ ఇంటి దగ్గర ల్యాండ్ మార్క్ కూడా షేర్ చేయండి. సో ప్రతిదీ మీరు వాట్సాప్లో క్లియర్గా పెడితే మీ మెడిసిన్స్ మీ ఇంటి దగ్గరికే కొరియర్ చేస్తాం. దానికి మెడిసిన్స్కి ఎంతైతే అంతే ఛార్జెస్ ఉంటాయి, కేవలం కొరియర్ ఛార్జెస్ మాత్రం ఉంటాయి. ఈ రెండు మీరు పే చేస్తే వెంటనే మీ ఒక అడ్రస్కి నేను క్లియర్గా జాగ్రత్తగా పంపిస్తాను. Thank you.